ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ గూడూరు వైజేపీ టౌన్ వెస్ట్ క్లబ్ సేవ కార్యక్రమాల్లో భాగంగా దిత్వా తుఫాను వరద ముప్పుకి గురైన గూడూరులోని చవటపాలెం గిరిజన కాలనీ నందు ముప్పుకు గురైన ఇల్లులోని వృద్ధులకి పలసరుకులను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో Vice District Governor MJF Lion RV Rao పాల్గొన్నారు. ఆర్వీ రావు గారు మాట్లాడుతూ లయన్స్ క్లబ్స్ ద్వారా అవసరం ఉన్న చోట ఎటువంటి సహాయం చేయడానికైనా ముందు ఉంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంకి District Additional Cabinet Secretary MJF Lion Y Gurunatham, YJP Club President Lion Sudhakar, Town Club President Lion M Srinivas Yadav, Secretary Lion V Venkaiah, Treasurer P Prasad మరియు క్లబ్ సభ్యులు, Past Zone Chairman MJF Lion P Muralinaidu, Permanent Project Chairman MJF Lion V Chandrasekhar Reddy, Past President Lion Venureddy, Lion Venkata Subbaiah, Lion P Prabhakar, Lion Shaik Imtiaz, Lion Ratnaiah గారు పాల్గొని కార్యక్రమంని విజయవంతం చేశారు.
ముళ్ళు గుచ్చుకుని
గుచ్చుకున్నా కూడా పర్వాలేదు, చేస్తాను.
అన్ని పడిపోయినాయా? వయసు ఎంతమ్మా? వాళ్ళ దగ్గర కాదు, మన దగ్గర ఉండాల్సింది. అమ్మాయి పట్టుకో. అమ్మాయి పట్టుకో.
అంటే ఇదే
ఈ పక్క అవతల అవతల తీసుకెళ్దామమ్మా.
అందుకనే.
మా పాప అటు నిలబడు, నువ్వు కూడా. మా రామ్మా ఇటు. ఇక్కడికి రండి.
ఇదంతా అర్థమైపోవాలా?
రండి అమ్మా. పెద్ద ఆయన రా. పాప నువ్వు కూడా రామ్మా. రండి, నిలబడు. మురళి, వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా. రా, ఇటు వచ్చేసి నీడలోకి.
నేరులోకి వచ్చాను.
పోతున్నా. ఆ పక్క కూడా పోతున్నా. మీరు రావచ్చు కదా.
చవటపాలెం కాడ స్కూల్ ఉంది. ఆ స్కూల్ పక్కన అది ఏమంటారు సార్ దీన్ని?
ఎట్లా ఎట్టు పోవాలా?
అరవై సార్ సార్
తోటపాలెం.
తోటపాలెం.
మళ్ళీ కడదాంలేండి సార్.
అంతేలే, తప్పదు.
అవన్నీ
పక్కది.
రండి సార్, రండి రండి రండి.
లాస్ట్లో.
రండి రండి, ఇక్కడే ఇద్దరు రండి.
వస్తున్నా.
వాళ్ళు రోటరీ క్లబ్.
రోటరీ కదమ్మా, లయన్స్ క్లబ్.
లయన్స్ క్లబ్ అయ్యా, రోటరీ క్లబ్ కాదు, లయన్స్ క్లబ్.
హలో, పని లేదు అని చెప్పా.
ఇక్కడే ఉండి మురళి, ఆ సందులో ఇవ్వాలంట.
ఏం చేసినాం? మేము ఉండేది ఆడైపోతే అది అట్ట తీపిస్తావు సార్.
ఇంకా ఇస్తారమ్మా, నీకు ఇస్తాలేరా, ఇస్తాలే ఇస్తాలే, ఆమెకు ఇచ్చా అట్టేలేరా. నువ్వు తీసుకొచ్చినందుకని నువ్వు చెప్పిన వాళ్ళకి ఇస్తాను రా.
నేను ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కదా మనము.
నీ చెప్పిన వాళ్ళకి నువ్వు ఇమ్మన్నావు కదా, ఇస్తాను. ఇగో. ఏ సరుకులు ఇవి ప్రొవిజన్స్ వండుకోవడానికి బియ్యం ఉన్నాయి కదా ఇంట్లో, ఈ కూరకి వాటికి ఉపయోగపడతాయి. మసాలా దినుసులు దమ్ దమ్ పట్టుకుందా, పట్టుకో.
సార్ ఇది ఇచ్చానా సార్?
తీసుకురా తీసుకురా తీసుకురా. ఎక్కడమ్మా? ఏడా వెనక ఇద్దాం.
సార్ అన్ని తీసుకున్నా.
మాకు లేదు సార్, అందుకే సార్ మీకు చెప్పింది.
అంతా రండి రండి రండి.
ఇలా సరే, వీళ్ళకి 3 సార్లు వీళ్ళు
ఇలా ఇలా ఇలా
పండి పండి.
పార్టీ.
ఒకటే ఇచ్చేస్తాను,
అదే అన్న.
ఇచ్చేస్తాను, తీస్తాను. అంత కవర్.
అలా వచ్చినాయి సార్.
వస్తున్నా ఉండమ్మా,
రా రా,
పసిబిడ్డని ఎత్తుకుంది అమ్మా, జరగమ్మా కొంచెం.
లేదు లేదు.
సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు గూడూరు చౌటపాలెం ఏరియాలో వరద తాకిడికి ఇబ్బంది పడుతున్న నిరుపేదలైనటువంటి గిరిజన కాలనీలో వృద్ధులకు లయన్స్ క్లబ్ ఆఫ్ గూడూరు వైజేపీ మరియు వెస్ట్ అండ్ టౌన్ క్లబ్ల ఆధ్వర్యంలో ఇక్కడ పలసరుకులు పంచడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మాకు సహకరించిన మా లైన్ మిత్రులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ కార్యక్రమంలో ప్రతి ఒక్క లైన్ మెంబర్ కూడా భాగస్వాములై దీనికి కావలసిన వనరులన్నీ సమకూర్చినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
టౌన్ అండ్ వెస్ట్ సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు మొన్న వచ్చిన దిత్వా తుఫాన్కి ఇబ్బంది పడిన చౌటపాలెం ప్రజలకు ఇక్కడ లయన్స్ క్లబ్ తరఫున పలసరుకుల్ని పంపిణీ చేయడం జరిగింది. అయితే ఇక్కడ గిరిజన కాలనీ వాసులు అయి ఉండడం, ఇక్కడ వరద తాకిడి ఎక్కువగా ఉండడం వల్ల చాలా ఇబ్బంది పడ్డారు ప్రజలు. వాళ్ళందరికీ కూడా మా లయన్స్ క్లబ్ వారు గుర్తించి వృద్ధులకు వాళ్ళకి కావాల్సిన పలసరుకులను పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా లయన్స్ మిత్రులందరూ వచ్చేసి ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో ఇంకెన్నో ఉన్నా కూడా మా లయన్స్ క్లబ్ తరఫున మున్ముందు కూడా చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
మనకి నిన్న మొన్న హెవీ తుఫాన్ వచ్చి ఇళ్లల్లోకంతా నీళ్ళు వచ్చి గూడూరంతా జలమయమైంది. తర్వాత ముఖ్యంగా ఈ గిరిజన కాలనీ వాళ్ళు ఆహారం కూడా ఇబ్బందులు పడి ఎక్కడ బయట పోయేదానికి కూడా వీలు లేకుండా ఉంటే లయన్స్ క్లబ్ వాళ్ళు ముందుకు వచ్చేసి ఈరోజు సరుకులు ఇవ్వటం జరిగింది. మళ్ళీ తొందరలో బట్టలు కూడా ఇవ్వాలని ఆలోచనతో మేము మూడు క్లబ్బులు, Lions Club of YJP, town and west క్లబ్బులు మిత్రులందరూ ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేశారు కాబట్టి అందరికీ నా వందనాలు.
west ఉత్సాహంగా పాల్గొన్నారు.
అండ్ వెస్ట్ గూడూరు అందరూ సభ్యులందరూ కలిసి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. కానీ గత వారం రోజుల నుంచి ఇక్కడ ఎడతెరిపి లేని వర్షాలు పడుతూ ఉండి ఈ యొక్క చౌటపాలెం అంతా కూడా మునిగిపోయి ఉంది. కానీ వాళ్ళు బయటకు వచ్చేదానికి కూడా అవకాశం లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ మా లయన్స్ మెంబర్ అందరూ కూడా వచ్చి ఈ రోజున వాళ్ళకి పరసరుకులు పంపిణీ చేశాము. కాబట్టి వాళ్ళందరూ కూడా మాకు లయన్స్ క్లబ్ తరఫున కృతజ్ఞతలు తెలిపినందుకు వాళ్ళకు కూడా ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఉంటున్నాం.
కారణంగా ఈ చౌటపాలెం ఏరియాలో చాలా వరకు అన్నీ కూడా ఇళ్ళు కూడా చాలా వరకు మునిగిపోయాయి. వాళ్ళకి ఆహారం తినడానికి కూడా వాళ్ళకి సరైనటువంటి ఆహారం దొరక్క ఇబ్బందులు పడుతున్నటువంటి సమయంలో ఈ Lions Club, YJP Lions Club, town club మరియు వెస్ట్ క్లబ్బులు కలిపి ఈ యొక్క సేవా కార్యక్రమంలో ఇక్కడికి రావడం, అందరికి కూడా చాలా వరకు ఎవరైతే నిరుపేదలుగా ఉన్నారో వాళ్ళకందరికి కూడా పరసరుకులు అందించడం జరిగింది. దీనికి మన బాధ్యత వహించినటువంటి చైర్మన్ చంద్రశేఖర్ రెడ్డి గారికి మరియు ఆర్వీ రావు గారికి మరియు మా సభ్యులకి, ప్రెసిడెంట్లకి అందరికీ కూడా మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you.
Lions Club సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు గూడూరులోని ఎస్టీ కాలనీ, నెల్కాష్ సమీపంలో ఉన్న ఎస్టీ కాలనీకి పల్సరుకులు తీసుకొచ్చి పంచడం జరిగింది. నెల్లూరులో ఉన్న పెద్దలు చంద్రశేఖర్ రెడ్డి గారు మోటివేట్ చేసి వచ్చి మనం చేద్దాము, ఈ కార్యక్రమం చేద్దాం, సక్సెస్ చేద్దామని చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఆయన పెద్ద వయసులో ఉన్నప్పటికి కూడా సేవా కార్యక్రమంలో ముందుంటున్నాడు. అట్లా చెప్పిన వెంటనే మన లైన్ సోదరులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అట్లాగే ఈ కార్యక్రమంలో భాగంగా ఇచ్చటికి విచ్చేసిన వాళ్ళకి, ఇక్కడ సహకరించిన ఆ పొదుపు లక్ష్మి గ్రూప్ లీడర్కి అందరికి కూడా ధన్యవాదాలు. ఇట్లాంటి సేవా కార్యక్రమాలు ఇంకా చేస్తాము. చేసేదానికి కూడా మన మిత్రులందరూ సహకారం మరోరాంది ఓటా.
Thanks nine staff వాళ్ళంతా మేము అడగంగానే సహాయం చేశారు నిరుపేద వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి అందరికీ. అందుకు చాలా thanks అండి.
నువ్వు కూడా చెప్తామా?